ఎల్బీనగర్ నియోజకవర్గం పరిధిలోని మన్సూరాబాద్ ఓల్డ్ విలేజ్లో జై మాతా ది యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన అమ్మవారికి రెండవ రోజు ఘనమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా ఇక్కడ భారీ ఎత్తున అమ్మవారిని ప్రతిష్ఠిస్తామని తెలిపారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంత పెద్ద అమ్మవారి విగ్రహం ఎవరు ఏర్పాటు చేయరని తెలిపారు. చాలా మహిమగల అమ్మవారిని ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. మా యూత్ అందరూ ఐకమత్యంతో ఈ దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటామని అన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, స్థానికులు, భక్తులు, మహిళలు, పెద్దలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము ఉండేది ఓల్డ్ మన్సూరాబాద్ ఎల్బీనగర్ నియోజకవర్గంలో. గత జయమాత అసోసియేషన్ అని ఇక్కడ శివ ఇంకా మిగతా వాళ్ళు కరుణాకర్ వీళ్ళ యూత్ అసోసియేషన్ కలిసి మొత్తం గత 4 సంవత్సరాల నుంచి కలకత్తా నుంచి కారికలను తీసుకొచ్చి ఈ మాతని 25 ఫీట్లు 23 ఫీట్లు చేస్తున్నాము. అలా వాళ్ళు మాకు ప్రోత్సహిస్తుంటే మేము కూడా ఎవ్రీ ఇయర్ అనేది మంచిగా చేయాలి, విధి విధిగా రకాలుగా చేయాలని మాకు ఆకర్షణ పెరుగుతున్నది. అదే మట్టి విగ్రహాలు పూజ చేయాలని అందరికీ మా ఒక విజ్ఞప్తి. అలా చేసే పూజ వాళ్ళని భక్తిగా నిష్ఠగా చేయాలని మా అందరూ ఆలోచన.
4 సంవత్సరాల కింద పెడుతున్నాం అమ్మవారిని. 25 ఫీట్స్ అమ్మవారు. మేము మా యూత్ అసోసియేషన్ వాళ్ళందరం కలిసి పెడుతున్నాము. అందరికీ మంచిగా కలగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరితో ఉండాలని కోరుకుంటున్నాము.
మీరు ఇంత పెద్దగా ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ లేదు.
మన మనసవారి ఇక్కడ పెద్ద అమ్మవారు ఉన్నాము, మామూలుగా చిన్నగా ఉంది. అలానే ఒక ఆలోచన, పెద్ద పెద్ద కాన్సెప్ట్ పెడుతున్నాం. నిమజ్జనం ఈసారి బయట తీయాలనుకుంటాం, లేదంటే ఇక్కడే నిమజ్జనం. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం.
మా అమ్మవారిని నిలబెట్టి చేస్తున్నాము. మా సపోర్ట్ చేసుకొని అంతా మట్టితో సహా అందరితో పెయింట్ అంతా వేసి మేము 4 సంవత్సరాల నుంచి అమ్మవారిని
తలా ఒక చేసి మా యూత్ మా ప్రోత్సాహంతో
తలా ఒక చేసి యూత్ నుంచి
మా ప్రోత్సాహం అందరం కలిపి మా శివాన్ని ముందు.